హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు మన వీడియోలో uduku chekodilu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అసలు మైదా వేయకుండా, శనగపిండి వేయకుండా బియ్యం పిండితోనే మీకు ఇక్కడ చేసి చూపిస్తాను. చాలా గుల్లగా వస్తాయండి. అసలు ఎక్స్ట్రా క్రంచీనెస్తో సూపర్ సూపర్ ఉంటాయన్నమాట. అన్నట్టు ఈ చెకోడీలు చూస్తే మన చిన్నప్పటి స్కూల్ డేస్ ఎంతమందికి గుర్తొస్తాయో కమెంట్ చేయండి. అసలు ఇప్పటికీ ఎప్పటికీ ఇవి చాలా ఫేమస్ కదా. దీనికోసం నేను ఇక్కడ 100 గ్రాముల పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. పచ్చిశనగపప్పు చక్కగా నీరు వేసి కడిగేసిన తర్వాత మళ్ళీ కొంచెం నీరు 4 గంటల పాటు నానబెట్టుకోవాలండి.
మరలా కొంచెం నీరు వేసి
4 గంటల కంటే ఎక్కువ నానితే ఏమవుతుందంటే పప్పు మనకి చెకోడికి అతికించినప్పుడు దాని నుండి వచ్చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. 4 గంటలు నానితే చక్కగా సరిపోతుందండి. ఇలా నానబెట్టుకున్న శనగపప్పుని పక్కన ఉంచేసేయండి. చూడండి, 4 గంటల తర్వాత మనకి పచ్చిశనగపప్పు చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు వాటర్ అన్నీ వంపేసి ఒక క్లాత్ మీద వేసేసుకుని పప్పులో నుంచి తేమ అంతా పోయే వరకు ఆరబెట్టేసుకోవాలి. మనం వేసుకున్న క్లాత్లోనే కొంచెం కొంచెం ఇట్లా మడుపుకుంటూ ఈ పప్పులకున్న తేమంతా చక్కగా తుడిచేసుకుని ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకున్నారంటే పప్పులోని చెమ్మంతా ఆరిపోయి చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుందండి. ఇప్పుడు మనం చెకోడీ పిండిని ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం నేను ఇక్కడ 1 గ్లాస్ బియ్యం పిండి తీసుకున్నాను. మీకు వెయిట్లో వచ్చేసి 250 గ్రాముల వరకు ఉంటుందండి. ఈ గ్లాస్ బియ్యాన్ని చక్కగా జల్లించేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో బియ్యం పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో గ్లాసున్నర వరకు నీరు వేసుకోవాలండి. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని గ్లాసున్నర నీరు ఇందులో వేసేయండి. ఇప్పుడు ఈ నీరు మనకి మరీ మరగాల్సిన అవసరం లేదండి. కొంచెం వేడెక్కిన తర్వాత గ్లాస్ బియ్యం పిండిని ఇందులో వేసేసి చక్కగా నీటిలో కలిసేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా బియ్యం పిండి వేసిన వెంటనే రుచికి సరిపడా ఉప్పు, ఓ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు వాము లేదా జీలకర్ర వేసుకోండి. రుచి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఉప్పు కారాలు పిండిలో కలిసేంత వరకు చక్కగా పిండి మనకి ముద్దగా అయ్యేంత వరకు మీరు గరిటెతోనే ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసుకొని చక్కగా బియ్యం పిండిని కలుపుకోవాలి. ఇక్కడ మీకు పిండి అనేది మరీ పల్చగా అనిపిస్తే కొంచెం పొడి బియ్యం పిండిని ఇందులో వేసుకుంటూ మనకి ముద్దకొచ్చే వరకు ఇలా గరిటతో కలుపుకుంటూ ఉండాలండి. ఇలా ముద్దకొచ్చేసిన తర్వాత ఇది చల్లారే వరకు ఫ్యాన్ గల్ కింద ఆరబెట్టేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాతే మనం ఒక ముద్దలా చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. చూడండి, పిండి కూడా మనకి చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు కాస్తంత ఆయిల్ మీరు చేతిలో వేసేసుకుని పిండిలో కలుపుకుని చక్కగా ముద్దకొచ్చేంత వరకు దీన్ని బాగా ప్రెస్ చేస్తూ పిండిని ఒత్తుకుంటూ కలుపుకోవాలి. మీరు ఇక్కడ ఎంత చక్కగా ఒత్తుకుంటే మనకి చెకోడీలు అంత పర్ఫెక్ట్గా గుల్లగా వస్తాయండి. పిండి మీకు ఇక్కడ చేతికి అంటుకుంటూ ఉంటుందండి, అయినా పర్వాలేదనమాట. కొంచెం ఆయిల్ రాసుకున్నాం కాబట్టి ఒక 5 నిమిషాలు మీరు ఇలా ఒత్తుకుంటే చక్కగా మనకి చేతికి అతుక్కోకుండా పిండి ముద్ద చక్కని కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇందులో నుంచి చిన్న చిన్న ఉండలు తీసుకుని కాస్త ఆయిల్ రాసుకుని చేతికి చెకోడీలా ఒత్తుకోవాలండి. ఇక్కడ మీరు చెకోడీలు చేసుకునేటప్పుడు సైజ్ అనేది మీ ఇష్టం అనమాట. చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోవచ్చు, లేదా పెద్ద చెకోడీలు కావాలంటే పెద్దవి చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఒత్తుకున్న తర్వాత మనం ఆరపెట్టుకున్న పచ్చిశనగపప్పు మీద ఇది వేసేసి ఒకసారి రోల్ చేయండి. అప్పుడు మనకి పప్పు అనేది చక్కగా ఈ ముద్దకి అతుక్కుంటుందన్నమాట. ఇప్పుడు చెకోడీ విడిపోకుండా ఆ చివరంతా మీరు చక్కగా రెండు కలిపి జాయిన్ చేసేసుకుని చక్కగా ఒత్తుకోవాలి. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో. మీరు ఇలాగే మిగతా చెకోడీలు కూడా అన్నీ చేసేసుకోవాలి. పచ్చిశనగపప్పు చక్కగా ఆరిపోయింది కాబట్టి మనం రోల్ చేసుకున్నప్పుడు చక్కగా అతుక్కుంటుంది అనమాట. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని ఆయిల్ చక్కగా హీట్ అయిన తర్వాత ఒక చిన్న పిండి ముద్దను వేసుకుని పైకి పొంగిన తర్వాత ఒక్కొక్క చెకోడీని ఇందులో వేసేసుకోవాలి. చెకోడీలు వేసిన వెంటనే కదపకండి. ఇక్కడ మనకి బుడగలు వస్తాయి కదండి, ఈ బుడగలు చక్కగా కంప్లీట్గా అయిపోయిన తర్వాతనే మనకి చెకోడీలు క్రిస్పీగా వేగినట్టు అన్నమాట. చూడండి ఎంత క్రిస్పీగా వేగిపోయాయో. మనకి పప్పులు కూడా చక్కగా మాడకుండా విడిపోకుండా చెకోడీలకి అతుక్కుని వేగిపోయాయి కదా. ఇలాగే మిగతా చెకోడీలు కూడా చేసేసుకోండి, చాలా క్రంచీగా ఉంటాయి. ఖచ్చితంగా రెసిపీని ట్రై చేయండి. మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. కమెంట్.